ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ఈరోజు దేవుని మాటలు యోబు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. అయితే నా విమోచకుడు సజీవుడనియు. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమాఘనత కలుగునుగాక. చదవబడిన వాక్య భాగంలో యోబు చెప్తున్నారు, అయితే నా విమోచకుడు సజీవుడు అంటున్నారు. యోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వ్యక్తి. కానీ ఇప్పుడు సమస్తమును కోల్పోయి వ్యాధియు వేదనలను కలిగి మూలుగుచున్నను చెప్తున్నారు, నా విమోచకుడు సజీవుడనియు అంటున్నారు. యోబు జీవితంలో ఇప్పుడు శోధన ఎదురైనను యోబు దేవుడు తనను విడిపిస్తారు అన్న నమ్మకంతో చెప్తున్నారు. జయించిన వాడుగా యోబు కనిపించుచున్నాడు. కారణం, ఆయన విశ్వసించిన దేవుడు తప్పకుండా ఆయనను విడిపిస్తారన్న విశ్వాసము. నీవు కూడా శోధనలో ఉన్నప్పుడు ఏం చెయ్యాలి? ప్రసంగి మూడవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం చూస్తే, ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమునందు ఉంచి ఉన్నాడు, కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు అని వ్రాయబడి ఉన్నది. అనగా నీలో ఉన్న ప్రభువు శాశ్వత కాలం వరకు, అనగా నీవు జీవించి ఉన్నంత వరకు నీవు ఎలా నడవాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా తప్పించబడాలో ఆ జ్ఞానమును నీలో ఉంచి ఉన్నారు గనుక నీవు శోధన వచ్చినప్పుడు సతమతం అవ్వకుండా నీలో దేవాది దేవుడు ఉంచిన జ్ఞానమును వెదుకుము. వాక్యమై ఉన్న దేవుని వెదుకుము. వాక్యమై ఉన్న సత్యమునందు స్థిరముగా నిలిచి ఉండుటకు స్థిరపడము. నేను శోధనను జయించలేను అని నీలో నీవు కృంగిపోవటం ఒక విశ్వాసిగా నీ పని కాదు. కారణం, శోధనలను జయించు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీకు తోడుగా ఉన్నారు. నీలో దుర అలవాట్లు, వ్యసనాలు, కోపము, ద్వేషము వీటిని జయించాలి అనుకున్నప్పుడు కేవలము వాక్యమునకు దగ్గరగా జీవించాలి. వాక్యమునకు నీవు దగ్గరగా జీవిస్తున్నప్పుడు వ్యసనాలు నిన్ను చూసి పారిపోతాయి, కోపము నిన్ను చూసి కోప్పడుతుంది, ద్వేషము నిన్ను చూసి ద్వేషిస్తుంది, దుర అలవాట్లు నిన్ను చూసి దూరం అవుతాయి. వాక్యము నీలో ఉంటే నీవు ఎటువంటి శోధననైనా జయించగలవు. ఇది సత్యం. అప్పుడు పరలోకపు ద్వారాలు తెరవబడి నీకు గూఢమైన సంగతులు బోధించబడును. కృపాక్షేమములు నిన్ను ఆవరించి ప్రభు ఇచ్చు నిత్య జీవమును నీవు పొందుకుంటావు. ప్రియ విశ్వాసులారా, ఎంతకాలం శోధనలను జయించలేక వాడిపోయిన బలహీన స్థితిలో అప్పుల బాధలలో కొట్టుకొని పోతూ ఉంటారు. గనుక జయవీరుడైన ప్రభు అయిన యేసుక్రీస్తును వెంబడించుము. అప్పుడు నీకు ఒక వెలుగు మార్గం కనిపించును. ఆ వెలుగులోనే అటూ ఇటూ చూడక నీ అడుగులను తప్పిపోకుండా వేయము. అప్పుడు క్రీస్తు వెలుగులో నడుచుచున్న నిన్ను చూసి శోధన సమసిపోవును. నీలో ప్రభు ఉన్నారు గనుక, ఆయన వెలుగులో నీవు జీవించుచున్నావు గనుక నీవు శోధనను జయించు శక్తి కలిగిన వాడవు. నీవు విశ్వసించిన సజీవుడైన యేసు ప్రభువారు నిన్ను విడిపించెదరు. ఆయన ఇంకనూ సజీవుడుగా ఉండి నీ శోధనను ఎరిగి ఉన్నారు గనుక శోధనలు వచ్చినప్పుడు ఎన్నడూ భయపడవద్దు, విశ్వాసము వీడవద్దు. నేడు శోధనలో తప్పించుకొని మార్గములో నిన్ను నీ వారిని నడిపించి ప్రభువు సజీవుడై వచ్చి మిమ్మల్ని విడిపించుచున్నారు. Praise the lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.